అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. అందరికీ నమస్కారం. Welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటి అంటే, నేను రీసెంట్గా ఫ్లిప్కార్ట్ నుంచి బిగ్ బిలియన్ డేస్లో ట్రైప్లై కుక్వేర్ సెట్ని ఆర్డర్ చేశానండి. దాని డెలివరీ అయితే వచ్చింది. దీని కంప్లీట్ రివ్యూ ప్రాసెస్ని మీతో షేర్ చేసుకుంటాను. అలాగే దీని కాస్ట్ నాకు ఎంత పడిందో మీతో షేర్ చేసుకుంటాను. అలాగే ఫస్ట్ టైం మనం యూస్ చేసేటప్పుడు దీన్ని ఎలా seasoning చేయాలో కూడా మీకు కంప్లీట్గా అర్థమయ్యేలాగా చెప్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. నేను bergner కంపెనీ వాళ్ళది ట్రైప్లై స్టెయిన్లెస్ స్టీల్ కుక్వేర్ సెట్ని ఆర్డర్ చేశానండి. ఇందులో మనకి ఫ్రై ప్యాన్ వస్తుంది, అలాగే కడాయి కూడా వస్తుందన్నమాట. ఫ్రై ప్యాన్ వచ్చి 22 సెంటీమీటర్స్ డయామీటర్ అండి. 1 లీటర్ వరకు కెపాసిటీ ఉంటుంది. కడాయి వచ్చి 24 సెంటీమీటర్స్ డయామీటర్ అండి. దీని కెపాసిటీ వచ్చి 2.5 లీటర్ వరకు పడుతుంది. నేను కొనేటప్పుడు దీని ప్రైస్ వచ్చి 1599 రూపీస్ అండి. మీలో ఎవరైనా ఈ ట్రైప్లై కుక్వేర్ సెట్ని కొని ఉంటే కొన్నప్పుడు మీకు ఎంత ప్రైస్ పడిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక బరువు విషయానికి వస్తే ఈ కడాయి అయితే చాలా బరువుగా ఉందండి. అలాగే ఫ్రై ప్యాన్ కూడా పర్లేదండి, బాగా బరువుగానే ఉంది. లైట్ వెయిట్ అయితే కాదు. ఇక bergner కంపెనీ అంటే చెప్పాల్సిన అవసరమే లేదు, మంచి బ్రాండే, కొనొచ్చు. ఈ కడాయిలో మనం 1 kg వరకు చికెన్ కూరని వండుకోవచ్చు. అలాగే 4 to 5 మెంబర్స్కి ఈజీగా కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. అంటే ఒక ఫ్యామిలీకి సరిపడంతగా కర్రీని ఇందులో మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ కడాయికి వచ్చిన హ్యాండిల్స్ బాగా స్ట్రాంగ్గా ఉన్నాయండి, ఊడిపోయే సమస్య అయితే ఉండదు. ఇక ఫ్రై ప్యాన్లో అయితే మనం ఆమ్లెట్ని వేసుకోవచ్చు, ఏదైనా తాలింపుల్ని కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ కడాయికి వచ్చిన లిడ్ మాత్రం ఫ్రై ప్యాన్కి సరిపోదండి. ఎందుకంటే కడాయి వచ్చి 24 సెంటీమీటర్స్ డయామీటర్, ఫ్రై ప్యాన్ వచ్చి 22 సెంటీమీటర్స్ డయామీటర్, అందుకని సరిపోదండి. మీరు రెండింటికి సేమ్ లిడ్ని యూజ్ చేయాలి అనుకుంటే కడాయి కూడా 22 సెంటీమీటర్స్ డయామీటర్ ఉండేలాగా తీసుకోండి. అంటే ఫ్రై ప్యాన్ కడాయి రెండు 22 సెంటీమీటర్స్ డయామీటర్ ఉంటే మీకు సేమ్ లిడ్ సరిపోతుంది. ట్రైప్లై కుక్వేర్ అంటే ఏంటి అంటే వీటిని 3 లేయర్స్తో ప్రిపేర్ చేస్తారండి. Inner layer, middle layer, outer layer అనేసి. ట్రైప్లై కుక్వేర్లో ఏంటి అంటే మనకి హీట్ అనేది అన్ని వైపులా ఈక్వల్గా సమానంగా వస్తుంది. మనం అల్యూమినియంలో ఏదైనా ఫ్రై చేసుకున్నామంటే హీట్ అనేది ఈక్వల్గా రాదండి. ఒకటేమో ఎక్కువగా ఫ్రై అయిపోతుంది, ఒకటేమో సరిగ్గా ఫ్రై అవ్వదు, ఒకటేమో ఎక్కువగా మాడిపోతుంది, అలా ఉంటుంది. అప్పుడు టేస్ట్ మారిపోతుంది అనమాట, టేస్ట్ అంతా బాగుండదు. ఈ ట్రైప్లై కుక్వేర్లో ఏంటంటే హీట్ అన్ని వైపులా ఈక్వల్గా రావడం వల్ల మనం ఏదైనా తాలింపులు వండుకున్నా సరే ఈక్వల్గా అన్ని వైపులా బాగా ఫ్రై అవుతాయి అన్నమాట, టేస్ట్ బాగుంటుంది. కడాయి అయినా ఫ్రై ప్యాన్ అయినా రెండింటికి seasoning ప్రాసెస్ సేమే అండి. నేనైతే ఇక్కడ ఫ్రై ప్యాన్ని seasoning చేసి చూపిస్తున్నాను. ఫ్రై ప్యాన్ని లిక్విడ్తో కానీ లేదంటే సోప్తో కానీ బాగా వాష్ చేసుకున్న తరువాత ఇందులోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని స్టవ్ మీద పెట్టేసి బాగా మరిగించుకోవాలన్నమాట. ఇలా బబుల్స్ వచ్చే విధంగా మరిగించుకున్న తర్వాత ఈ వాటర్ని పడేసి ఏదైనా క్లీన్గా ఉండే ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఈ ప్యాన్ని బాగా తుడిచి డ్రై చేయండి.
ఇలాగ బాగా తుడిచిన తరువాత మనకి ప్యాన్ డ్రై అవ్వాలి. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టేసి కాస్త హీట్ అవ్వనివ్వండి. ఈ ప్యాన్ని 1 లేదా 2 నిమిషాల పాటు హీట్ అవ్వనివ్వండి. ఇలాగ మనం ప్యాన్లో కొద్దిగా వాటర్ వేసినప్పుడు ఇలాగ బబుల్స్ రావాలన్నమాట. ఆ విధంగా మనం హీట్ చేయాలి. ప్యాన్ కాస్త హీట్ అయిన తర్వాత ఇందులోకి కొద్దిగా సన్ఫ్లవర్ ఆయిల్ని యాడ్ చేసుకొని టిష్యూ పేపర్తో కానీ ఏదైనా కాటన్ క్లాత్తో కానీ మనం అప్లై చేయాలన్నమాట. ప్యాన్ మొత్తం ఆయిల్తో కోటింగ్ అయ్యేలాగా బాగా స్ప్రెడ్ చేయాలి. ఇలా ఆయిల్ అంతా బాగా స్ప్రెడ్ చేసేసిన తరువాత ఈ ప్యాన్ని కాస్త వేడెక్కనివ్వండి. ఇప్పుడు ఈ ప్యాన్ని కొంచెం వేడి చేయాలి. నూనె కొంచెం పొగ రావడం మొదలయ్యే వరకు వేడి చేయాలన్నమాట. ఇలా పొగ కనిపించిన తర్వాత వెంటనే స్టవ్ని ఆఫ్ చేసేసి దీన్ని కంప్లీట్గా చల్లారనివ్వాలి. ప్యాన్ పూర్తిగా చల్లారిన తరువాత కాటన్ క్లాత్తో కానీ లేదంటే టిష్యూ పేపర్తో కానీ ఆ ఎక్సెస్ ఆయిల్, అదే అంటే ఎక్స్ట్రా ఆయిల్ ఉంటుంది కదా, దాన్ని అంతా బాగా తుడిచేయండి. ఇలాగ 2 లేదా 3 సార్లు వరకు మనం seasoning చేస్తే మన ప్యాన్ అయితే చాలా బాగా పనిచేస్తుంది. నేనైతే 2 సార్లు వరకు seasoning చేశానండి. నేను ఫస్ట్ డే seasoning చేశానండి. దాని తర్వాత నెక్స్ట్ డే కూడా సెకండ్ టైం seasoning చేశాను. దాని తర్వాత అయితే వండుకున్నాను. నాకైతే ఏం స్టిక్ అవ్వట్లేదండి, నాన్ స్టిక్ లాగా బాగా పనిచేస్తుంది. ఈ వీడియో మీకు కొంచెమైనా హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.